ఒక వన్ మంత్ బ్యాక్ అంతం లేని ప్రేతాత్మ కథ అని ఒక వీడియో పెట్టాను కదా, ఆ వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను, నిజంగా ఎవరికైనా సొల్యూషన్ తెలుసుంటే మాత్రం దయచేసి కమెంట్ చేయండి అని. చాలామంది చాలా సొల్యూషన్స్ అయితే పెట్టారు. అండ్ ఇంకొంతమంది అడిగిన డౌట్ ఏంటంటే, ఇంత జరుగుతున్నా కూడా వాళ్ళు ఆ ఇంట్లోనే ఎందుకున్నారు అని. దానికి రీజన్ ఏంటంటే, వాళ్ళు ఆ ఇంట్లోకి అద్దెకి వచ్చిన కొన్ని రోజుల తర్వాత ఆ ఇంటిని వాళ్ళు ఓన్గా కొన్నారు. సో సొంత ఇల్లు కావడం వల్ల వాళ్ళు ఆ ఇంటిని వదిలిపెట్టి వెళ్ళలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఈ స్టోరీ యొక్క ఎండింగ్ ఏంటి అని చాలా మంది ఇప్పటికీ కూడా కమెంట్స్ పెడుతూనే ఉన్నారు. తర్వాత ఏమైంది చెప్పండి అని చాలా క్యూరియాసిటీగా అడుగుతున్నారు. తను నాకు మెసేజ్ చేసి కూడా వన్ వీక్ అవుతుంది. ఈ వీడియోలో పెడదాం, ఆ వీడియోలో పెడదామని ఎప్పటికప్పుడు అనుకుంటూనే ఉన్నాను, కానీ మర్చిపోతున్నాను. సో తను ఏం చెప్పిందంటే, నాకిప్పుడు ఎలాంటి సౌండ్స్ వినిపించడం లేదు, ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ కూడా లేదు. దానికి కారణం నా వీడియో మీరు పెట్టగానే ఒక పర్సన్ ఇలా కమెంట్ చేశారు, దయ్యం ఎవరు? ఒక చనిపోయిన వాళ్ళు, మనం బ్రతికున్నాము, మనం మనుషులము, చనిపోయాక దయ్యాలయ్యారు అవి, మనల్ని అది చూసి భయపడాలి కానీ దాన్ని మనం చూసి భయపడకూడదు అని. సీరియస్లీ ఆ కమెంట్ చూసాక నేను అప్పుడు అనుకున్నాను స్ట్రాంగ్గా ఉండాలి అని. ఆ సెకండ్ నుంచి టోటల్లీ నేను భయపడ్డం మానేశాను. ఇప్పటికీ అలా చేసిన ఫోర్త్ డే నుంచి నాకు ఎలాంటి సౌండ్స్ కానీ ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ కూడా లేదు. నాకు ధైర్యం ఇచ్చిన అన్నకు చాలా thanks అని చెప్పారు. అండ్ ఇంకొక విషయం కూడా మనతో షేర్ చేసుకున్నారు, అది తన మాటల్లోనే విందాము.
హాయ్ అక్క, నా స్టోరీ మీరు పోస్ట్ చేశారు కదా, నేను ఇప్పుడు దాని ఎండింగ్ చెప్తున్నాను అనమాట. చాలామంది అక్కడ కామెంట్స్లో అడిగారు, ఏంటి అసలు ఏమైంది తర్వాత మాకు తెలియజేయండి అని. సో వాళ్ళకి తెలుస్తుందని చెప్తున్నాను. ఇప్పుడే నాకు తెలిసిందనమాట. ఏంటంటే పంతులు గారు ఫోన్ చేశారు. ఫోన్ చేసి అసలు ఏమైంది పంతులు గారు, అసలు ఎవరు ఇలా చేస్తున్నారు అని అంటే, నాకు దగ్గర వాళ్ళే ఒక నాకన్నా ఒక ఫైవ్ ఇయర్స్ పెద్ద ఉంటుందంట ఆమె. ఆమె చనిపోయి నేను అందంగా ఉండడం చూసి, నేను మంచిగా బ్రతకడం చూసి తట్టుకోలేక నన్ను అలా పీడిస్తుందంట అక్క. ఇప్పుడైతే తన ప్రాబ్లం ఏమీ నాకు లేదు. ఆయనకి ఆయనకి నేను చెప్పలేదు యాక్చువల్గా. ఆయనే నాకు ఫోన్ చేసి ఇప్పుడైతే నీకు ఎలాంటి ఇబ్బంది పెట్టట్లేదు, నువ్వు మొత్తం భయం మొత్తం విడిచిపెట్టేసావు అన్నారు. అవునండి, నేను అలా భయం ఏం పడట్లేదు, ఇప్పుడు టోటల్గా భయం అనేదే లేదు, ఏదైనా ఫేస్ చేయడానికి ధైర్యంగా ఉన్నాను. అప్పటి నుంచి నాకు ఇలాంటిది ఏమీ ఫేస్ చేయట్లేదు నేను ప్రాబ్లం అనేసి అతనితో చెప్పాను అనమాట. ఆ సరే అమ్మా, నువ్వైతే హనుమాన్ చాలీసా లలిత సహస్రము చదవడం కంటిన్యూ చేయి, అలా కంటిన్యూ చేస్తే మంచిది నీకు అని చెప్పారక్క. ఇదేనక్క నా స్టోరీకి ఎండింగ్.
అదండి సంగతి. మనం భయపడకుండా స్ట్రాంగ్గా ఉన్నంత వరకు అది మనల్ని ఏం చెయ్యదు. అదే కాదు, ఎవరు మనల్ని ఏం చెయ్యలేరు. Thank you అండి, గుర్తు పెట్టుకొని మరీ మీ కథకి ఎండింగ్ మాతో షేర్ చేసుకున్నందుకు. సరే, అయితే ఈరోజు స్టోరీని మొదలు పెడదామా? మొట్టమొదటిసారిగా మన subscriber పంపించిన కథని చదివిన తర్వాత నేను తనని అడిగిన మొదటి ప్రశ్న ఏంటంటే, ఇది నిజంగానే జరిగిందా అని. అవునక్క అని చెప్పడంతో ఏంటి ఇలా కూడా జరుగుతాయా అనిపించింది. నాకేమనిపించిందంటే ఇవన్నీ సినిమాలోనే చూస్తుంటామని, కానీ నిజ జీవితంలో జరిగే కథల్ని సినిమాలాగా తీస్తారు. మనం ఏదైనా స్టోరీ చెప్తున్నప్పుడు ఎవరైనా వినేవాళ్ళు ఎవరైనా సరే సినిమా స్టోరీ చెప్తుంది అనుకుంటారు, కానీ అది రియల్గా ఫేస్ చేసిన వాళ్ళకే తెలుస్తుందంటే ఆ బాధ ఏంటో. ఇంతకీ మన subscriber నేను అలా అడగడానికి కారణం ఏంటి, తన లైఫ్లో ఏం జరిగింది, దానివల్ల తను ఏం పోగొట్టుకున్నారు, ఇవన్నీ తెలుసుకోవాలంటే వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాము. నిజానికి ఈ కథ నా మరదలతో స్టార్ట్ అయ్యింది, అందుకే నేను తనతోనే మొదలు పెడుతున్నాను. నా పేరు సంగీత. నాకు వరసకు కిరణ్ అనే అబ్బాయి బావవుతాడు. మాది కేరూర్ అనే చిన్న పల్లెటూరు. అది బాగ్లాకోట అనే డిస్టిక్లో కర్ణాటక స్టేట్లో ఉంది. మా చిన్నప్పటి నుంచి మా ఇంట్లో వాళ్ళందరూ మేము వరసకి బావా మరదలు అవ్వడంతో మాకు పెళ్లి చేస్తామనేవాళ్ళు. అలా అందరూ అనడం వల్ల ఏమో గాని నాలో అతని మీద ఉన్న ప్రేమ రోజు రోజుకు పెరుగుతూ వచ్చేది. అలా కొన్ని రోజుల తర్వాత మా ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందుల వల్ల మా చిన్న పల్లెటూరిని వదిలేసి మేము సిటీకి పని కోసం వెళ్లాల్సి వచ్చింది. నాకు వెళ్ళాలని ఇష్టం లేకున్నా వెళ్ళక తప్పలేదు. అప్పుడు నా వయసు పన్నెండు సంవత్సరాలు. ఎప్పుడైతే మేము సిటీకి వచ్చామో అప్పుడే అతను కూడా వేరే ఊరికి హాస్టల్లో జాయిన్ అవ్వడానికి వెళ్ళాడు చదువుకోవడానికి. తను హాస్టల్లో ఉండి కూడా మా నాన్నకి అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉండేవాడు. ఎలా ఉన్నారు మామ, నేను కిరణ్ అని. తన నుంచి ఫోన్ కాల్ రాగానే నాలో ఏదో తెలియని సంతోషం. నేను చదువుతున్న పుస్తకాన్ని కూడా పక్కన పడేసి మా నాన్న దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్లేదాన్ని. కానీ మా నాన్నేమో నాకు ఫోన్ ఇచ్చేవాళ్ళు కాదు, తనే మాట్లాడి పెట్టేసేవాళ్ళు. అలా ఒక ఐదు సంవత్సరాలు గడిచాయి. తను ఇంటర్లో మేమున్న సిటీకే వచ్చాడు. నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాను. నేనప్పుడు టెన్త్ క్లాస్ చదువుతున్నాను. మా స్కూలు తను చదువుతున్న కాలేజ్ పక్కనే ఉండేది. అలా ఒక రెండు సంవత్సరాల తర్వాత మా ప్రేమను మా ఇంట్లో వాళ్ళతో చెప్పాము. కొన్ని రోజులు వాళ్ళేమో వద్దు అన్నారు. వాళ్ళు వద్దు అనడానికి ఒక పెద్ద రీజనే ఉంది. మా ఫ్యామిలీలో బావా మరదళ్ళు వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకుంటే వన్ ఇయర్ లోపల వాళ్ళకి ఏదో ఒకటి జరుగుతుంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఆరు జంటలకి జరిగింది. అందులో ఒకరు మా నాన్న వాళ్ళ సిస్టర్, ఓన్ సిస్టర్ కాదు, వాళ్ళ పెద్దమ్మ కూతురు. వాళ్ళకి కూడా ఇలాగే జరిగింది. ఆశ్చర్యం ఏమిటంటే అందరూ ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్లే. అందుకే మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. అయినా సరే మేము ఎలాగలా ఒప్పించాం. మా పెళ్లి మే ఐదు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో జరిగింది. మా ఇంట్లో వాళ్ళని ఒప్పించి మేము పెళ్లి చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. కానీ ఎక్కడో తెలియని భయం. అలా సాఫీగా సాగుతున్న మా జీవితంలో ఊహించని ఒక సంఘటన జరిగింది. అలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. అప్పటి వరకు అంతా మంచిగానే ఉంది. ఒక్క వారం ఉంటే మాకు పెళ్ళయ్యి ఒక సంవత్సరం కంప్లీట్ కావస్తుంది. మనకేం కాలేదులే అని మా యానివర్సరీని సెలబ్రేట్ చేసుకోవడానికి అన్నీ తెచ్చుకున్నాము.
కానీ ఎక్కడో భయం, ఇంకా ఏడు రోజులున్నాయి అని. మేము అనుకున్నట్టుగానే జరిగింది. ఆ రోజు ఎటు మా పెళ్లి రోజు వస్తుంది కదా, నా భార్యకి ఒక చీర గిఫ్ట్గా ఇద్దామని నేను కొనడానికి షాప్కి వెళ్ళాను. ఆ రోజు నేను అలా బయటికి వెళ్లకుండా ఉంటే నా భార్య బతికుండేదేమో. అప్పుడే తను బట్టలు ఉతికి మేడ మీద ఆరేయడానికి వెళ్ళింది. మరి ఏమైందో ఏమో, ఆ మేడ మీద నుంచి కాలు కిందకి జారి కిందకి పడిపోయింది. అప్పుడు అనిపించింది నాకు, నేను కనుక పెళ్లి చేసుకోకపోయి ఉంటే ఇప్పుడు నా భార్య బతికుండేది అని చాలా ఏడ్చాను. ఎప్పుడైతే తనకు అలా జరిగిందో అప్పుడు నేను కూడా చనిపోదామనుకున్నాను. మా ఫ్యామిలీలో ఇలా ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆరు జంటలకి ఇలా జరిగిందని తెలిసి కూడా మేము పెళ్లి చేసుకున్నాము అని చాలా చాలా బాధ వేసింది. అలా రోజులు గడుస్తున్నాయి. ఇంట్లో తన జ్ఞాపకాలు వేధిస్తూ ఉన్నాయి. తట్టుకోలేకపోయాను. ఆశ్చర్యం ఏమిటంటే ఆ ఆరు జంటలకు కూడా పిల్లలు లేరు. వాళ్ళు కూడా కొన్ని కొన్ని రీజన్స్తో చనిపోయారు. నా భార్య కూడా తల్లి కాలేదు. కానీ తను మా ప్రేమకి గుర్తుగా మా ఇంట్లోనే ఒక గులాబీ చెట్టు నాటింది. అది ఇప్పుడు పువ్వులతో కళకళలాడుతుంది. కానీ పెట్టుకోవడానికే నా భార్య లేదు. మే నాలుగో తారీఖు కల్లా తనకి అన్ని కార్యక్రమాలు చేయడం అయిపోయాయి. నా బాధ ఎవ్వరితో చెప్పుకోలేక నాలో నేనే చాలా రోజులు నరకం చూశాను. ఒకరోజు నేను నా భార్య సమాధి దగ్గరకు వెళ్ళి చాలా ఏడ్చాను. అప్పుడు టైము మధ్యాహ్నం ఒంటి గంట అవుతుంది. ఒక మూడు గంటల పాటు నేను అక్కడే ఉండి తర్వాత ఇంటికి వెళ్ళి పడుకున్నాను. ఆ రోజు నైట్ అర్ధరాత్రి పన్నెండు గంటలకి నాకు ఏవేవో సౌండ్స్ వినిపిస్తున్నాయి. పడుకున్న నేను లేచి నా బెడ్రూమ్లో నుంచి బయటకొచ్చి చూశాను. కానీ ఏం లేదు, అంతా నార్మల్గానే ఉంది. మళ్ళీ బెడ్రూమ్లోకి వెళ్ళి కళ్ళు మూసుకొని నా భార్యతో గడిపిన జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ పడుకున్నాను. ఆ రోజు నాకు నా భార్య కలలో కనిపించింది. తను మళ్ళీ నా కోసం వచ్చినట్టు కలొచ్చింది. ఆ రోజు నుంచి నేను ప్రతిరోజు మళ్ళీ మళ్ళీ నా భార్య సమాధి దగ్గరకు వెళ్ళేవాడిని. మాకు పెళ్ళైన తర్వాత ఏదైనా మూవీ వచ్చినప్పుడు ఫోన్లో మేమిద్దరం కలిసి చూసేవాళ్ళం. అలా నాకు అలవాటు అవ్వడంతో నేను నా భార్య సమాధి దగ్గరకు వెళ్ళిన ప్రతిసారి మూవీ చూసేవాడిని. తను చూడదు అని తెలుసు, కానీ ఎక్కడో ఒక హోప్ తను నాతో కలిసి చూస్తుందేమోనని. అలా అలా ఒక రెండు నెలలు అవుతుంది. నేనలా నా భార్య సమాధి దగ్గరికి వెళ్ళి కూర్చోవడం చూసి మా ఇంట్లో వాళ్ళందరూ బాధపడుతున్నారు. సరే, నేను కోరుకున్న లైఫ్ నాకు ఎలాగో దక్కలేదు, మీకోసమైనా నేను నా భార్య సమాధి దగ్గరికి వెళ్ళను అని మా అమ్మతో చెప్పాను. అలా ఒక వారం నుంచి నా భార్య సమాధి దగ్గరికి వెళ్ళడం మానేశాను. ఒకరోజు మా పెద్దనాన్న వాళ్ళ పొలంలో మొక్కలు పెట్టడంతో ఆ రోజు నైట్ అక్కడే ఉన్నాడు. వాళ్ళ పొలం మా పొలం పక్కనే ఉంది. మా పొలంలో నా భార్య సమాధి ఉంది. అయితే ఆ రోజు మా పెద్దనాన్నకి నా భార్య సమాధిలో నుంచి ఏవేవో శబ్దాలు వినిపిస్తున్నాయంట.
అయితే ఆ సౌండ్స్ తను ఏడుస్తున్నట్టు వచ్చాయంట. ఆ తర్వాత రోజే మా పెద్దనాన్న నా దగ్గరకు వచ్చి నా కోడల సమాధిలో నుంచి ఏవేవో సౌండ్స్ వస్తున్నాయని నాతో చెప్పాడు. మా పెద్దనాన్న కొంచెం డ్రింక్ చేస్తాడు, సో తాగి ఏం సౌండ్స్ విని ఏమనుకున్నాడో అని. అయినా నా భార్య చనిపోయి మూడు నెలలు అవుతుంది, అలా ఎలా సౌండ్స్ వస్తాయని నేను పట్టించుకోలేదు. ఇంకొక రోజు అటువైపుగా వెళ్తున్న నా ఫ్రెండ్కి కూడా ఏడుస్తున్న సౌండ్స్ వినిపించాయి అని వాడు నాతో చెప్పాడు. వాడు నాతో చాలా ప్రాంక్స్ చేస్తాడు, అంటే కామెడీ చేస్తాడు. వాడు చెప్పింది నేను ప్రాంక్ అనుకున్నాను, వాడేమో నేను చెప్పింది నిజమేరా అని నాతో వాదిస్తున్నాడు. నాకు కోపం వచ్చింది. ఇంట్లో వాళ్ళతోనైనా కామెడీ ప్రాంక్ అలాంటివి చేయి, కానీ నా భార్యకి సంబంధించినది ఏదైనా సరే కామెడీ చేసావు అని వాడి మీద కోపంతో తర్వాత నేను ఇంటికి వెళ్ళి తన ఫొటోస్ చూస్తూ ఏడుస్తూ ఉన్నాను. అందరూ నువ్వు ఏడుస్తున్నావని చెప్తున్నారు అని. అదే రోజు నేను నైట్ తొమ్మిదింటికి తన సమాధి దగ్గరికి వెళ్ళాను. నా భార్యకి ఒక అలవాటు ఉంది, తను సాంగ్స్ వింటూ పడుకుంటుంది. అలా ఆ రోజు కూడా నేను నా మొబైల్ ఫోన్లో సాంగ్స్ పెట్టుకుని అక్కడే పడుకున్నాను. నేను మార్నింగ్ వరకు అక్కడే ఉన్నాను. నైట్ తను ఏడుస్తున్నట్టు నాకు ఎటువంటి సౌండ్స్ అయితే వినిపించలేదు. ఇక మార్నింగ్ అవ్వడంతో నేను ఇంటికి వెళ్ళిపోయాను. నైట్ అయితే చాలు మళ్ళీ ఆ దారిన పోయే వాళ్ళకి నా భార్య ఏడుస్తున్నట్టు సౌండ్స్ వినిపించేవని ఆ నోట ఈ నోట పాకి ఈ విషయం గురించి మా ఊళ్ళో వాళ్ళందరూ మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. అసలు ఎందుకు ఇలా జరుగుతుందని మా ఇంట్లో వాళ్ళందరూ కలిసి ఒక స్వామీజీ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పారు. అప్పుడు ఆ స్వామీజీ, నీ భార్య ఆత్మ ఘోషిస్తుంది, తనకి నువ్వు కావాలి, తను నీతో కలిసి బతకాలని చాలా కలలు కన్నది, అలా నిన్నొదిలి వెళ్ళలేక మధ్యలోనే ఆ దేవుడు మిమ్మల్ని విడదీశాడు అని, అందుకే రాత్రిపూట అటువైపుగా వెళ్తున్న వాళ్ళకి నీ భార్య ఏడుస్తున్నట్టు సౌండ్స్ వినిపిస్తున్నాయని చెప్పారు. అప్పుడు మరి స్వామి, నేను కూడా ఒక రోజు రాత్రంతా నా భార్య సమాధి దగ్గరే ఉన్నాను, కానీ నాకు ఎటువంటి సౌండ్స్ వినిపించలేదు అని చెప్పాను. ఆ రోజు రాత్రి నువ్వు అక్కడుండి ఏం చేశావు అని స్వామీజీ అడిగారు. నేను అంటే స్వామి బాధతో పాటలు వింటూ అక్కడే పడుకున్నాను అని చెప్పాను. నీ భార్యకి నువ్వంటే చాలా ఇష్టం, అలాగే తను నీతో ఉన్నప్పుడు మీ ఇద్దరు కలిసి సాంగ్స్ వింటూ పడుకునేవాళ్ళు కదా, అందుకే నీకు ఎటువంటి ఏడుస్తున్న శబ్దాలు వినిపించలేదు అని చెప్పారు. ఇంకా ఆ స్వామీజీ నా చేతికి ఏదో ఒక దారం కట్టి ఇంటికి వెళ్ళమని చెప్పారు. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వచ్చే దారిలో నా భార్య సమాధి కనిపిస్తూ ఉంది. అలానే చూస్తూ అక్కడి నుంచి ఇంటికి వచ్చేసాను. అలా వచ్చేసాక కొన్ని రోజులు బానే ఉంది, కానీ ఏదో తెలియని బాధ. మేమిద్దరం పెళ్లి చేసుకోవడం వల్లనే తను చనిపోయింది, తన ఆత్మ ప్రశాంతంగా లేదు అని ఆ బాధ అలానే ఉండేది. తన ఆత్మ శాంతించడానికి ఏం చేయాలో నాకు తెలియట్లేదు. అలా కొన్ని రోజుల తర్వాత ఒకరోజు మా మామయ్య ఫోన్ చేశారు.
కాల్ లిఫ్ట్ చేసి హలో మామయ్య ఎలా ఉన్నారు అని కొద్దిసేపు అలానే మాట్లాడిన తర్వాత ఒకే ఊరు కాబట్టి మా మామయ్య వాళ్ళకి జరిగిందంతా తెలిసింది. ఇంకా మా మామయ్య నాకు తెలిసిన ఒక స్వామీజీ ఉన్నారు, మనం అక్కడికి వెళ్దామని అన్నారు. నేను కూడా సరే అన్నాను. ఆ మరుసటి రోజే నేను మా మామయ్య ఇద్దరం కలిసి ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళాము. అదేంటో ఆ స్వామీజీని నేను చూడగానే నా భార్య ఆత్మకు శాంతి కలుగుతుందనే ఆశ నాలో వచ్చింది. ఆ స్వామీజీకి జరిగింది మొత్తం చెప్పాము. అప్పుడు మీ ఫ్యామిలీ గురించి చెప్పు అన్నారు. అప్పుడు నేను ఎందుకు అని అడిగాను. దానికి ఆయన, నువ్వు చెప్తేనే కదా మీ కుటుంబంలో ఉన్న సమస్య నాకు తెలిసేది. మీ కుటుంబంలో ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ హ్యాపీగానే ఉన్నారా, లేకపోతే మీకు జరిగినట్టే వాళ్ళకు కూడా జరిగిందా చెప్పు అన్నారు. నా కుటుంబం గురించి చెప్పడానికి ఏముంది అని లోపల నేను అనుకుంటూ ఉండగా ఇంతలో మా మామయ్య నేను చెప్తాను అని బాధతో ఇలా చెప్తున్నాడు. నా కుటుంబంలో ఇలాంటివి చాలానే జరిగాయి స్వామి, నేను ఎంత చెప్పినా వినకుండా వీళ్ళు పెళ్లి చేసుకున్నారు. అసలేం జరిగిందంటే మా పెద్దనాన్న కొడుకు మా చిన్నాన్న కూతురు ఇద్దరూ ప్రేమించుకున్నారు. కానీ వాళ్ళు వరసకి అన్నా చెల్లెళ్ళు అవుతారు. వాళ్ళ ప్రేమని మేము అంగీకరించలేదు. వరసలు కలవు, కనీసం మీరు బావా మరదళ్ళైనా మీ ఇద్దరికి పెళ్లి చేసేవాళ్ళం అని వాళ్లతో చెప్పాం. మా చిన్నాన్నేమో వాళ్ళ కూతురికి పెళ్లి చేయాలని ఒకవైపు సంబంధాలు చూస్తున్నారు, మరోవైపేమో నేను పెళ్లి చేసుకుంటే అతన్నే చేసుకుంటా, లేకపోతే నేను చస్తానని తను మొండి పట్టు పట్టుకొని కూర్చుంది. చిన్నపిల్ల తెలియక అలానే అంటుందిలే అని మేమెవ్వరం దాన్ని పట్టించుకోలేదు. మా చిన్నాన్న కూతురికి ఒక సంబంధం కుదిరింది. అప్పుడే తన పెళ్లికి ముహూర్తం చూడడం కూడా జరిగిపోయింది. అక్కడేమో మా పెద్దనాన్న కొడుకు, ఇక్కడేమో మా చిన్నాన్న కూతురు, ఇద్దరు మాకు పెళ్లి చేయండి లేదంటే చనిపోతామని ఇద్దరు బెదిరించేవాళ్ళు. అయినా మా పెద్దనాన్న మాత్రం వాళ్ళని పట్టించుకోలేదు. ముహూర్తం టైం వచ్చేసింది. ఇంకా పెళ్లికి ఒక గంట ఉందనంగా ఇద్దరు ఉరివేసుకొని చనిపోయారు. వాళ్ళు చనిపోయే ముందు ఒక పేపర్లో మాకు ఎలా అయితే వరసలు కలవలేదు అని పెళ్లి చేయలేదో ఆ వరసలు కలిసిన వాళ్ళు మాత్రం ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, వాళ్ళు ఒక సంవత్సరం కంటే ఎక్కువగా కలిసి బ్రతకలేరు అని పేపర్లో రాశారు. అప్పటి నుంచి అలా బావ మరదలు ఎవరైనా ప్రేమించి పెళ్లి చేసుకుంటే వాళ్ళు ఒక సంవత్సరం లోపే చనిపోయేవాళ్ళు అని మా పెద్దనాన్న చెప్పారు. అప్పుడు ఆ స్వామీజీ మాతో, తను చేసింది తప్పే అయినా తను మీ ఇంటి ఆడపిల్ల కాబట్టి తను పెట్టిన శాపం ఇంకా అలానే ఉంది, ఆ శాపం చివరికి నీ అల్లుడికి నీ కూతురికి కూడా తగిలింది అని అన్నారు. మరి ఈ శాపం పోయే మార్గం లేదా స్వామీజీ అని మా మామయ్య అడగగా, వాళ్ళు ఏ బంధమైనా సరే వాళ్ళ కొత్త బట్టలు తెచ్చి వాళ్ళ సమాధులకి పెళ్లి చేయండి అని అన్నారు. అప్పుడైనా తను పెట్టిన శాపం పోతుంది అని చెప్పడానికి లేదు. తన శాపం మళ్ళీ ప్రేమించి పెళ్లి చేసుకునే వాళ్ళకు కూడా ఇలా జరగచ్చు లేదా జరగకపోవచ్చు అని చెప్పారు. అప్పుడు మా ఫ్యామిలీ మొత్తం ఆ స్వామీజీ చెప్పినట్టే చేశాము. అలా వాళ్ళిద్దరి సమాధులకి పెళ్లి చేసిన ఒక వారం తర్వాత నా భార్య ఏడుపులు వినిపించడం ఆగిపోయాయి. మా మామయ్య వాళ్ళ పెద్దనాన్న చేసిన పనికి నాలుగైదు జంటలకి ఇలానే జరిగింది. అందులో నాదే లాస్ట్ అనుకుంటే ఇప్పుడు మా మామయ్య కూతురు మా చిన్నాన్న కొడుకు ఇద్దరూ ప్రేమించుకుంటున్నారు. మాకిలా జరిగింది, మీరు పెళ్లి చేసుకోవద్దు అని చెప్పినా వాళ్ళు వినట్లేదు.
మాలాగా వాళ్ళకి జరగకూడదని నేను కోరుకుంటున్నాను. ఇది వినేటప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు. అదేంటంటే ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆరు జంటలకు కూడా ఇలా జరిగిందని తెలిసాక కూడా చిన్నతనంలోనే మా తల్లిదండ్రులు వీళ్ళకి పెళ్లి చేయాలి అని ఎందుకన్నారంటే జస్ట్ వాళ్ళు సరదాగా అన్నారు. వరసకు ఎలాగో బావా మరదలు అవుతారు కదా, అందుకే అలా అనేవాళ్ళు. కానీ వాళ్ళు అలా అనడం వల్లే మేము ఇష్టపడడం జరిగింది. ఆ రోజు నాకు బాగా గుర్తు, మా ఎంగేజ్మెంట్ అయిపోయింది. ఎంగేజ్మెంట్ అయిపోయాక మేము మా ఇంటికి వెళ్ళిపోవాలి కదా, కానీ తను మాత్రం నన్ను వదిలి వెళ్ళొద్దు బావా అని చాలా ఏడ్చింది. తను అలా ఏడవడం చూసి అందరూ నవ్వుతున్నారు, పెళ్లి కాకముందే బావ మీద ఇంత ప్రేమ అని. నేనేమో తనతో ఏడవద్దు, ఇంటి వరకు వెళ్ళి మళ్ళీ వచ్చేస్తాను అని చెప్పడంతో ఏడు పాపింది. ఒకే విలేజ్ కాబట్టి మళ్ళీ నేను వాళ్ళ ఇంటికి వెళ్తే నన్ను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. కానీ ఇప్పుడు నేను ఎంత ఏడ్చినా సరే తను ఎందుకు రావట్లేదు, ఒకరిని విడిచిపెట్టి ఒకళ్ళు ఉండేవాళ్ళం కాదు. ఒకవేళ తను వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే ఆ రోజు నేను అలిగేవాడిని. ఇప్పుడు ఎప్పుడూ తన మెమరీస్తో బతకాల్సి వస్తుంది. ఇప్పుడు కూడా నా కథని చెప్తుంటే నాకు ఏడుపు వస్తుంది. తను నాతో లేకపోయినా తన జ్ఞాపకాలతోనే బతుకుతూ ఉన్నాను. ఇది నా కథ. నిజంగా అండి, మన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన వాళ్ళు దూరం అయితే ఆ బాధ అసలు చెప్పలేనిది. మన చుట్టూ ఉన్న వాళ్ళు మనల్ని ఎంత ఓదార్చినా సరే ఆ జ్ఞాపకాలు ఎప్పుడో ఒకప్పుడు మనకి గుర్తుకొస్తూనే ఉంటాయి. ఫస్ట్ టైం ఈ కథను నేను చదువుతున్నప్పుడు తను తన వైఫ్ని చాలా మిస్ అవుతున్నట్టు నాకు అనిపించింది. కానీ మనం చేయగలిగిందంటూ ఏమీ లేదండి, పోయిన వాళ్ళు ఎటు తిరిగి రారు. నిదానంగా ఆ కాలమే మన మనసుకి తగిలిన గాయాన్ని మాన్పిస్తుంది. అంతవరకు హోప్ ఫర్ the best. విన్నారు కదండి, ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ real horror ఇన్సిడెంట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ లైఫ్లో కూడా ఏదైనా horror ఇన్సిడెంట్స్ జరిగి ఉంటే అది మాతో షేర్ చేసుకోవాలని మీకు అనిపిస్తే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ horror వీడియోతో వచ్చే ఆదివారం మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.